Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే చూద్దామండి. సో నిన్న జరిగిన ధర్నాల గురించి, అదేవిధంగా సుప్రీంకోర్టు కేసు గురించి కూడా అయితే మనం మాట్లాడదాం. ఇక్కడ చూసుకుంటే కనుక మెగా డీఎస్సీ నిలుపుదలకు నో చెప్పిన హైకోర్టు, స్టే కోరుతూ వేసిన అనుబంధ పిటిషన్లు కొట్టివేత, పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులేం తేల్చి చెప్పేసిన హైకోర్టు అని చెప్పేసి. సో ఇక్కడ చూస్తే ఏపీ మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఆధారంగా ఈ నెల ఆరు నుంచి నిర్వహించనున్న రాత పరీక్షలు నిలిపివేయాలని స్టే హైకోర్టు నిరాకరించింది. పరీక్షలపై స్టే విధించాలని కోరుతూ దాఖలైన అనుబంధ పిటిషన్లు కొట్టివేసింది. డిఎస్సి పరీక్షల నిర్వహణకు నిలిపివేయాలని సహేతుకమైన కారణాలు కనిపించని లేదని పేర్కొంది. విస్తృత ప్రజా ప్రయోజనాలు డిఎస్సి పరీక్షలు నిర్వహించే ప్రక్రియ తుది దశకు చేరుకున్న నేపథ్యంలో స్టే ఇవ్వలేమంది. హాల్ టికెట్లు జారీ చేయడం, పరీక్ష నిర్వహణ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని గుర్తు చేసింది. ఉద్యోగాల భర్తీ విషయంలో విధానమైన నిర్ణయమైన తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉందని స్పష్టం చేసింది. అత్య అత్యవసరంగా దాఖలైన వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మహేశ్వరరావు సోమవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. రెండు వేల పదకొండులో ప్రభుత్వం జారీ చేసిన జీవో యాభై ఒకటి ప్రకారం విద్యా సంవత్సరానికి రెండుసార్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించాల్సి ఉందని, అందుకు భిన్నంగా ఒక్కసారి మాత్రమే టెట్ నిర్వహించింది. డిఎస్సి ఇరవై ఐదు నోటిఫికేషన్ జారీ చేయడం వల్ల చట్టవిరుద్ధం అంటూ చిత్తూరు జిల్లాకు చెందిన ప్రభాకర్ మరికొందరు హైకోర్టులో వ్యాజ్యం చేశారు. సో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండున జారీ చేసిన ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకి తాము వయస్సు పరంగా అర్హులమని, దాన్ని రద్దు చేసి ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం అనర్హులమయ్యామని పేర్కొంటూ కొందరు హైకోర్టులో వ్యాజ్యం వ్యక్తం చేశారు. సో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు వయస్సు పరమైన అర్హులే అప్పట్లో దరఖాస్తు చేసుకున్న వారందరినీ ప్రస్తుత డిఎస్సి అర్హులుగా ప్రకటించాలని కోరారు. సో పదో తరగతిలో మొదటి భాష ఆంగ్ల, రెండో భాష తెలుగును చదివి డిఎస్సి రెండు వేల ఇరవై నోటిఫికేషన్ ప్రకారం వివిధ పోస్టుల భర్తీకి మొదటి భాషగా తెలుగు చదివి ఉండాలనే కారణంతో తమ దరఖాస్తులను తిరస్కరించారంటూ ఎనిమిది చెందిన వెలిగంటి సాంబశివ వ్యాజ్యం వేశారు. మరికొందరు వ్యాజ్యం దాఖలు చేసి బీఈడి చివరి సంవత్సరం విద్యనభ్యసించిన వారిని డిఎస్సి నుంచి మినహాయింపు చట్టం విరుద్ధమన్నారు. మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు సో ఇక్కడ చూసుకోవచ్చు, కేవలం నలభై ఐదు రోజుల షెడ్యూల్ ప్రకటించి సహాయతం కాదని చెప్పేసి కోరడమే జరిగింది. ఏడాదికి రెండుసార్లు టెట్ అవసరం లేదు ఎస్సీ ప్రగతి ప్రణతి అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి డైరెక్టర్ పునః ప్రభుత్వ ప్రత్యేక న్యాయాధి ప్రణతి గారైతే వాదనలు వినిపించారు. వయోపరిమితి పెంచాలని కోరుతున్న పిటిషన్ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నాటికి అర్హత లేదన్నారు. ప్రస్తుత డిఎస్సిలో గరిష్ట వయోపరిమితి దాటిన వారు ఆటోమేటిక్గా అనర్హులవుతారన్నారు. నిర్దిష్ట పోస్టుల విషయంలో తప్ప మిగిలిన పోస్టులకు సిబిఎస్ఈ మొదటి భాషగా ఆంగ్లం చదివిన వారు అనర్హులేనని చెప్పడమే జరిగింది. ఇప్పటికే హాల్ టికెట్లు జారీ చేశామని, అందువల్ల అనుబంధ పిటిషన్లు కొట్టేయాలని కోరారు. తొంభై రోజులు ఇవ్వాల్సిన కోరు కోరే హక్కు లేదు న్యాయమూర్తి. తొంభై రోజులకు సంబంధించి కోరే హక్కు లేదు న్యాయమూర్తి అయితే. ఎస్జీపీ వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి ఏడాదికి టెట్ ఒక్కసారి నిర్వహిస్తే చాలంటూ ప్రభుత్వం జీవో జారీ చేసిందని గుర్తు చేశారు. పరీక్షలు సిద్ధం పడేందుకు తొంభై రోజుల సమయం ఇవ్వాలని కోరే హక్కు పిటిషన్ లేదన్నారు. బీఈడీ చివరి సంవత్సరం చదివిన వారికి డిఎస్సీలో అవకాశం కల్పించాలంటూ పిటిషన్లు కోరాలని వీల్లేదన్నారు. అనుబంధ పిటిషన్లు కొట్టేస్తారు. సో ఇదండి విషయం అయితే కంప్లీట్గా పిటిషన్ అనేది కొట్టడి కొట్టివేయడమే జరిగింది. సో మేబీ డిఎస్సి అనేది కండక్ట్ చేయబోతున్నారు. సో ఇది గైస్ వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.